అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ ఆడపడుచుల ప్రతి ఒక్కరికి తెలంగాణ ఆడపడుచుల ప్రతి ఒక్కరికి నవంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు నవంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు రెండే చీరలు, ఎనిమిది వందలకు చీర, రెండు చీరలు మీరు పొందబోతా ఉన్నారు. ఇందిరాగాంధీ జయంతి రోజు నాడు డ్వాక్రా సంఘాలకు, మహిళలకు అందరికీ చీరలు ఇవ్వబోతున్నటువంటి తెలంగాణ ప్రభుత్వము. జూబ్లీహిల్స్ ఎన్నికలు ఆల్రెడీ ఎగ్జిట్ పోల్ కూడా వచ్చినాయి. కాంగ్రెసే గెలుస్తుంది, కాంగ్రెస్ అభ్యర్థి గెలవబోతా ఉన్నాడు. అయ్యా మరి మీకు శుభ సందర్భమే కదా, బతుకమ్మ పండుగ ఇవ్వవలసిన చీరలు ఇప్పటి వరకు ఇవ్వకపోవడము. ఇగో ఇటువంటి విషయాల మీద అలాగే ఓన్లీ డ్వాక్రా సంఘాల మహిళలకైతే నేను ఒకటి అడుగుతా ఉన్నా తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వమా, ప్రభుత్వంలో ఉన్న మంత్రులారా, ఎమ్మెల్యేలతో సహా సీఎం రేవంత్ రెడ్డి సహా, మీకు జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఓటేసింది డ్వాక్రా మహిళలు మాత్రమే వేసిర్రా, లేకపోతే అందరూ కలిసేసిర్రా? ఇది నేను అడుగుతున్నది కాదు. ఈరోజు గ్రౌండ్ లెవెల్లో విలేజ్ తరంగా తిరిగితే ఈ రకంగా ఇందిరమ్మ చీరలట ఇందిరాగాంధీ జయంతి రోజు నాడే ఇస్తారట అంటే అది కూడా మహిళా సంఘాల్లో ఉన్నోళ్ళకే, వేరేటోళ్ళకి ఇయ్యరట అంటే కాకరిచ్చి ముఖం మీద పంపుతా ఉన్నారు. మమ్మల్ని అడిగితే ఏ బాడుగావు చెప్పిండ్రా పోడా నీకు, మేము ఓటేయలేమా కాంగ్రెస్కు, రేవంత్ రెడ్డికి మేము ఓటేయలేమా, మాకెందుకు ఏడు చీరలు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇగో గిది కథ జరుగుతూ ఉంది. ఒక్క విషయం మీకు చెప్పబోతా ఉన్నా తెలంగాణ ప్రజానికానికి, దక్కన్ సర్కార్ అనే సినిమా నవంబర్లోనే రిలీజ్ కాబోతా ఉంది. మొత్తం అన్ని ప్రొడక్షన్ పనులు కానీ షూటింగ్ కానీ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. లాస్ట్ దీనికి సంబంధించి మనకు కొన్ని సినిమా లాస్ట్లో థియేటర్లకు సంబంధించి దానికి సంబంధించి కొన్ని పనులు ఉంటాయి కాబట్టి, అట్లాగే సెన్సార్ బోర్డు సంబంధించిన పనులు ఉంటాయి. ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎవరు అనేది ఒక విషయాన్ని మనం చూద్దాం. అయ్యో దక్కన్ సర్కార్ అన్న పేరు కళాసీనన్న. నిజామాబాద్ జిల్లాలో సిరికొండ మండలంలో ఒక చిన్న మారుమూల గ్రామంలో పుట్టినటువంటి కళాసీనన్న ఈరోజు దక్కన్ సర్కార్ అనే సినిమా తీసే రేంజ్కి ఎదిగిండంటే ఆయన వెనుకాల ఎంత కష్టం ఉంది. ఈరోజు తెలంగాణని ప్రజలారా నేను అడుగుతా ఉన్న ప్రతి ఒక్కరు, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కలకు, మన బిడ్డను మనం గౌరవించకపోతే, మన బిడ్డను మనము ఆదరించకపోతే ఎవడు ఆదరిస్తాడు? ఇవాళ ఈ సినిమాలో యాక్టింగ్ చేసిన వాళ్ళు మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు, మీ అన్నదమ్ములు ఉండొచ్చు, మేము ఉండొచ్చు, మీరు ఉండొచ్చు. రాబోయే రోజుల్లో మనం కూడా సినిమా యాక్టర్లం అవుతాం. ఈరోజు ప్రభాసు, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున ఇలా చూసుకుంటే రామ్ చరణ్, పెద్ద పెద్ద హీరోలందరూ తెలంగాణలో ఆంధ్రోలా. అది తెలంగాణలో మనం తెలుసుకోవాలా. నిన్న వందే మాతరం శ్రీనివాస్ గారు, వందేశ్రీ గారు సారీ వందేశ్రీ గారు నిన్న ఆయన తుది శ్వాస విడడం జరిగింది. ఆయన రాసినటువంటి పాటలు మన తెలంగాణ బిడ్డను మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఏదైతే జయ జయ హే తెలంగాణ జననీ జన కేతనం అంటూ అదొకటి, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మా మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నోడు, ఇట్లాంటి పాటలు రాసినటువంటి మహనీయుడు నిన్న ఆకాశంలో చుక్కల్లో చుక్కై వేగు చుక్కై అన్న అందెశ్రీ గారు పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే ప్రతి ఒక్క వజ్రం తెలంగాణలో చాలామంది ఉన్నారు, మనం గుర్తించకపోవడం మొదటి తప్పు. అందుకని నేను ఏమంటా ఉన్నా అంటే, మరి అదెందుకు చెప్పినా అంటే అట్లాంటి వజ్రంలో ఒక వజ్రం మన కళాసీనన్న, ఇగో ఈయననే కళాసీనన్న. ఎన్నో ఏదైతే మనకు మనకు ఇందూరు ఇందూరు జానపదమని నాలుగైదు సంవత్సరాలు ఎంతోమంది కళాకారులను బయటకు తీసి, అలాగే ఆయన స్టామినాకు సంబంధించి ఆయనకు తో శాతనయంత మందం కళా బృందంలోనే కళాకారులను బయటకు తీస్తూ కళాకారులతోటి ఉంటూ తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో పాటలు రాసి ఎన్నో పాటలకు ఆయన సాహిత్యం అందించి అంటే రచన చేసి ఈరోజు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి ఒక సినిమాని తీసిండు. అది దక్కన్ సర్కారు. మన కామారెడ్డి, నిజామాబాద్, అలాగే మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సంబంధించినటువంటి చాలామంది యాక్టర్లు ఉన్నారు. అలాగే మన మ్యూజిక్ డైరెక్టర్ కూడా మన తెలంగాణ వాడే, అందరూ మన తెలంగాణ వాళ్ళే. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మనం ఖచ్చితంగా సినిమాను ఆదరిద్దాము, అందరము థియేటర్లోకి వెళ్ళి ఈ సినిమాను హిట్ చేద్దామని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి రైతు బిడ్డను, ఎకరం భూమి ఉంది నాకు, నన్ను కూడా పిలిచి అన్నకు చిన్న పాత్ర ఇచ్చిండు. చిన్న విశ్వాసంతో ఈ సినిమా గురించి నేను చెప్తా ఉన్నా. మన కామారెడ్డి జిల్లా సినీ కళాకారుడు సాయన్న ఇక్కడ కనబడతా ఉండి, ఇగో కళాకారుడు సాయన్న అందరికి ఎరికే, సింగరాయపల్ల సాయన్న, తెలంగాణ సాయన్న అంటారు దొడ్డుగా. అన్న కూడా ఈరోజు సినిమాలో హీరోకు అన్న క్యారెక్టర్ చేసిండు. కాబట్టి ప్రజలారా, దీని గురించి నేను ఇంతే చెప్పదలుచుకున్నా. ఇప్పుడు తెలంగాణ మహిళల గురించి ఏం చెప్తా ఉన్నారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు నా కర్తవ్యం ఏంది అంటే చిన్నగా మనోళ్ళ గురించి మనం చెప్పి తర్వాత తెలంగాణ ప్రజల గురించి ప్రభుత్వం ఏం చేయబోతా ఉందో చెప్పడం కూడా నా బాధ్యతని. కాబట్టి ఏమంటా ఉన్నారు చూడ్రి, ఇందిరమ్మ చీరలు మహిళలకు గుడ్ న్యూస్. పంతొమ్మిది తారీఖు నాడు చీరల పంపిణీ. రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాల సభ్యులకు ఈ నెల పంతొమ్మిదిన చీరల పంపిణీ చేయనుంది. ఈ మేరకు అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. నాకు వచ్చినటువంటి అప్డేట్ నిన్ననే వచ్చింది. నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇటు ఆల్రెడీ అంటే ఓటింగ్ జరిగిపోయింది. అంటే కొన్ని కొన్ని విధాలుగా కాంగ్రెస్కు మంచి టాక్ వచ్చింది, అచ్చుడితోటి అప్డేట్ ఇచ్చారు. అంటే వీళ్ళు గెలిస్తే మాత్రం చీరలు వంచడే అన్నట్టు, గెలిచినా గెలవకుండా వంచాలే కానీ ఈ రకంగా ఉంటుంది. ఇంకోటి చూసుకుంటే ఇగో ఏదైతే మనకు రాష్ట్రంలోని మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన మహిళా సంఘాల సభ్యులకు రెండు చీరలు పంపిణీ చేయనుంది. నేను ఇప్పుడే అన్నా, ఒక మారుమూర గ్రామంలో ఉన్న ఒక అవ్వ అడిగింది నన్ను, ఏమని, బిడ్డ రేవంత్ రెడ్డికి ఈ కాంగ్రెస్ సర్కారుకు ఈ డ్వాక్రా సంఘాల మహిళలే ఓటేసిండ్రా, మేము వేసినామా వేయలేదా, మేము ఓలం మరి వెళ్ళొచ్చినామా, తెలంగాణ పోరాటంలో మేము పాల్గొనలేదా, జెండా తెలంగాణలో జెండా ఎత్తుకొని జై తెలంగాణ జై జై తెలంగాణ అంటూ మేము తిరగలేదా, ఎవడి రాజ్యం ఎవడి భోగం మాకు ఎందుకు చీరలు ఇయ్యరు అంటూ నిలదీస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇంకోటి, రాష్ట్రంలో బీఆర్ఎస్ హయాంలో మహిళలకు బతుకమ్మ చీరల పంపిణీ చేసేవారు. అందులో రేషన్ కార్డు ప్రతి ఉన్నోళ్లకు ప్రతి మహిళకు ఒక చీర అందించేవారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక బతుకమ్మ చీరల పంపిణీ అని చెప్పి ఆ పంపిణీని నిలిపివేసింది. గత ఏడాది పోయిన బతుకమ్మ పండుగకు చీరలు ఇవ్వలే. అయితే ఇప్పుడు ఈ ఏడాదన్నా బతుకమ్మ పండుగకు చీరలు బతుకమ్మ పండుగకు మహిళా సంఘాలకు సభ్యులకు రెండు చొప్పున చీరలు పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. అయితే సకాలంలో చీరలు సిద్ధం కాకపోవడంతో పంపిణీ వాయిదా వేసిందట. సకాలంలో చీరలు పంపిణీ అనేది పంపిణీ చీరల పంపిణీ అనేది జరిగింది, వాయిదా పడింది. వాయిదా పడి ఈ రకంగా మనకు నిలిపివేయడం జరిగిందట. ఇప్పుడు లాస్ట్ అయిన విషయం ఏంటంటే ఇందిరాగాంధీ జయంతి రోజు నాడు ఎవరెవరికి ఇవ్వబోతా ఉన్నారనే విషయాన్ని మనం చూద్దాం. ఇందిరాగాంధీ జయంతి రోజు ఏం చెప్తా ఉన్నారు, ఎక్కడ చీరలు ఇవ్వబోతా ఉన్నారంటే ఇందిరాగాంధీ సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన చీరల పంపిణీ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. అరవై ఐదు లక్షల మంది మహిళలకు చీరలు పంపిణీ చేయనుంది. ఇప్పటికే చీరల తయారీ కూడా దాదాపు పూర్తయినట్లు సమాచారం. వారం రోజుల్లో ఈ చీరలు మొత్తం ఉత్పత్తి పూర్తవుతుందని అధికారులు తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు మూడు వందల యాభై రూపాయల చీరలట అవి. ఇప్పుడేమో మనకు ఎనిమిది వందల రూపాయల చీరలు ప్రతి ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లోకి చీరలు పంపిణీ అనేది చేయడం జరిగింది. కాగా చీరల తయారీ కూడా మన చేనేత అధికారులకు ఉపాధి అందింది, అందరికీ లభించింది. చీరలు కూడా పంపిణీ చేయబోతా ఉన్నాం. ఒక్కొక్కరికి రెండు చీరలు ఎనిమిది వందల రూపాయల కాడికి రెండు చీరలు అంటే పదహారు వందల రూపాయలు. కాబట్టి ఈ చీరలు మనము పొందాలంటే మాత్రం డ్వాక్రా సంఘాల మహిళలకు మాత్రమే ఇస్తారట. మరి మిగతా మహి మహిళలు ఓట్లు వేయలేదా, ఎవరు ఏం కథ? ఈరోజు ప్రభుత్వం తీసుకునే నిర్ణయము రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి వ్యతిరేకం కావచ్చు. కాబట్టి ప్రభుత్వం దయచేసి అందరికీ చీరలు పంచాలి. ఏదైతే కేసీఆర్ హయాంలో ఒకవేళ నాణ్యత లేని చీరలు వంచినా కానీ ఇప్పుడు మీరు నాణ్యత ఉన్న చీరలు వంచుతా ఉన్నా కానీ అందరికీ వంచున్నాను వేడుకుంటా ఉన్నా. ఈరోజు తెలంగాణ మహిళల ఆవేదన ఆ రకంగా ఉంది. అందరికీ చీరలు వంచాలి, అందరికీ చీరలు అందాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.